హాయ్, హలో, నమస్తే. నేను మీ Raghudepaka. Welcome to Genius online classes. మన జీనియస్ పబ్లికేషన్ నుండి T G P S C group two and group three కోసం మనం ఎకానమీ పుస్తకాన్ని రిలీజ్ చేశాం. ఈ పుస్తకంలో దాదాపుగా ఆ మూడు పుస్తకాలు ఉంటాయి. ఒక పుస్తకం వచ్చేసి ఇండియన్ ఎకానమీ, మరో పుస్తకం వచ్చేసి తెలంగాణ ఎకానమీ, మూడో పుస్తకం వచ్చేసి ఫ్రీ బుక్లెట్ రూపంలో union budget and Telangana budget, అలాగే టీజీపీఎస్సీకి సంబంధించిన గతంలో జరిగిన క్వశ్చన్ పేపర్స్ అన్నింటిని కూడా సబ్జెక్ట్ వైజ్ పెట్టడం జరిగింది. ఆ ఇండియన్ ఎకానమీలో చూసుకుంటే మనకు భారత ఆర్థిక వ్యవస్థ సవాళ్ళు సెక్షన్ వన్ కింద, సెక్షన్ త్రీ కింద అభివృద్ధి సమస్యలు మార్పులు అనే అంశాన్ని తెలంగాణ ఎకానమీ సెక్షన్ టూ కింద ఇవ్వడం జరిగింది ఈ పుస్తకం. అయితే నిన్న సెప్టెంబర్ ఫస్ట్న ఈ పుస్తకం రిలీజ్ కావడం జరిగింది. దీనిపైన మన జీనియస్ పబ్లికేషన్ ఆఫీస్లో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఇచ్చాం. దాదాపుగా పుస్తకాలన్నీ కూడా నిన్ననే సేల్ కావడం జరిగింది మన జీనియస్ పబ్లికేషన్ ఆఫీస్లో. అంతేకాకుండా మన raghudepaka డాట్ కామ్ వెబ్సైట్లో ఈ పుస్తకానికి సంబంధించి ఆఫర్ పెట్టడం జరిగింది. దాదాపుగా వెయ్యికి పైన పుస్తకాలు వన్ డేలోనే రావడం జరిగింది. ఈ పుస్తకానికి సంబంధించి చాలామంది అభ్యర్థుల నుంచి పుస్తకానికి సంబంధించి మంచి కామెంట్స్ చేస్తున్నారు. పుస్తకం అయితే బాగుంది సార్, చాలా బాగుంది, మార్కెట్లో ఉన్న పుస్తకాల కంటే కూడా బాగుందని చెప్పడం జరిగింది. చాలామంది ఎక్స్పర్ట్స్ కూడా, అంటే ఎకానమీ ఎక్స్పర్ట్స్ కూడా పుస్తకం చూసిన వాళ్ళు కూడా ఫోన్ చేసి, పర్సనల్గా ఫోన్ చేసి అందరికంటే భిన్నంగా మంచిగా రాసిన సార్, ఒక మంచి కంటెంట్ ఉన్న పుస్తకం రాశారని చాలామంది ఎకానమీ ఫ్యాకల్టీలు అయితేంది, చాలామంది మిత్రులు అయితేంది మన మీద ప్రశంస కురిపిస్తున్నారు. అయితే నిన్న ఈ రోజుకి వచ్చేసి సెప్టెంబర్ రెండో తారీఖున ఓయూ ఆర్ట్స్ కాలేజీలో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉంది. కానీ వర్షాల కారణంగా ఒకటి పుస్తకాలకు అందుబాటులో లేవు. దాదాపుగా పుస్తకాలన్నీ అయిపోయినవి. ఈరోజు వర్షం ఎక్కువ ఉండడం వల్ల దాన్ని పోస్ట్పోన్ చేసాము. ఏది సెప్టెంబర్ త్రీకి పోస్ట్పోన్ చేసాము. రేపు ఉదయం ఉదయము పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఈ యొక్క పుస్తకానికి సంబంధించి ఓయూ ఆర్ట్స్ కాలేజీలో ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. ఈ పుస్తకం వచ్చేసి పదకొండు వందల యాభై రూపాయలు ఉంటుంది. ఇప్పుడు రేపు మనకు ఓయూ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర లైబ్రరీ దగ్గర ఐదు వందల డెబ్బై రూపాయలకి ఈ పుస్తకం లభిస్తుంది. దీంతో పాటుగా మన జీనియస్ పబ్లికేషన్ వెలువడిన తెలంగాణ ఆర్థిక ముఖ చిత్రము, అంతేకాకుండా తెలంగాణ సంబంధించిన తెలంగాణ ఎకానమీ పుస్తకాన్ని కూడా ఆఫర్తో ఇస్తాం. కాబట్టి ఈ అవకాశాన్ని ఈ అవకాశాన్ని అభ్యర్థులు వినియోగించుకుంటారని మరోసారి కోరుకుంటూ మీ RAGHU DEPAKA ఈ విషయాన్ని కూడా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకేనా? అందరికి కూడా thank you అండి. పుస్తకాన్ని సక్సెస్ చేసిన అందరికి కూడా thank you. Right, all the best అందరికి కూడా.